యేసుక్రీస్తు దివ్యమైన, ఘనమైన, బలమైన, సాటిలేని ఉన్నతమైన, మహోన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క అద్భుతమైన సమయం, యేసుతో సమయం ప్రభు మనకిచ్చారు. అందును బట్టి నేను దేవాది దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవుని వాక్యంలోకి వెళ్దాం. మత్తయి సువార్త 25వ అధ్యాయము 14వ వచనం నుండి చదువుకుందాం. మత్తయి సువార్త 25వ అధ్యాయము 14వ మాట.
పరలోక రాజ్యము ఒక మనుష్యుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండును.
పరలోక రాజ్యం
అతడు ఒకనికి 5 తలాంతులను, ఒకనికి 2, ఒకనికి 1 ఎవని సామర్థ్యం చొప్పున వానికిచ్చి
ఒకనికి 5, 2, ఆమేన్. చాలమ్మా. 18th 18వ వచనం.
అయితే ఒక తలాంతు తీసుకొనిన వాడు
అయితే ఒక తలాంతు తీసుకొనిన వాడు వెళ్ళి భూమిని త్రవ్వి
వెళ్ళి భూమిని త్రవ్వి తన యజమానుని సొమ్ము దాచిపెట్టెను.
తన యజమానుని సొమ్ము దాచిపెట్టెను. దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం యజమానుని సొమ్ము దాచిపెట్టెను. దాచిపెట్టెను అనండి అందరు కూడా హల్లెలూయా. 14వ వచనంలో చూసాము, యజమానుడు ఏమి వాళ్ళ చేతిలో పెట్టిపోయాడట? తన ఆస్తిని, ఆస్తిలో సొమ్ము కదా. ఒకరికి 5, ఒకరికి 2, ఒకరికి 1. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు వారు ఉపమానాలతో మాట్లాడుతూ పరలోక రాజ్యం అనేది ఇట్లుంటుంది కాబట్టి పరలోక రాజ్యానికి వెళ్తున్న మనం అందరిలో కూడా, మనందరికీ కూడా ఆయన వెళ్తూ వెళ్తూ మనకేమిచ్చి వెళ్ళాడు? సొమ్మిచ్చి వెళ్ళాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఆమేన్. ఆ సొమ్ము ఎందుకు ఇచ్చాడు అని అంటే దానిని దాపెట్టుకోండి అని కాదు, దాచిపెట్టుకోండి అని కాదు కదా. దేవునికి స్తోత్రం. ఆ సొమ్మును తలాంతులుగా కూడా చెప్పొచ్చు. ఒకడికి 5 తలాంతులు, ఒకడికి 2 తలాంతులు, ఒకరికి 1 తలాంతు. కానీ ఒక తలాంతోడు ఏం చేశాడట? యజమానుని యొక్క సొమ్మును దాచిపెట్టాడు. అంటే దేవుని రాజ్యం ఎటువంటిదంటే దాచిపెట్టుకుండే రాజ్యం కాదు. చాలామంది ఈరోజు దాచిపెట్టుకుంటున్నారు చాలా. ఆమేన్, హల్లెలూయా. ఎందుకు దాచిపెట్టుకోద్దు అని అంటే, మనం ఆరాధిస్తున్న మన యజమానుడు ఈ లోకమును ఎంతో ప్రేమించి తన ప్రియ కుమారుడైన యేసు క్రీస్తును మనకు అనుగ్రహించి వెళ్ళాడు ఆయన. కాబట్టి మనకు అనుగ్రహం పొందుకున్న వల్ల మనమంతా ప్రేమించి ఇచ్చాడు మనకు. ఎవరినిచ్చాడు? యేసు ప్రభు అనే గిఫ్ట్ని దేవుడు మనకి ఇచ్చాడు. తండ్రి అయిన దేవుడు దాచిపెట్టుకోలేదు ఆయన. యేసు ప్రభు ఏం చేశాడు? పరిశుద్ధాత్మ అనే గిఫ్ట్ని దాచిపెట్టుకోలేదైనా. ఏమన్నారు ఆయన? మీరు యెరూషలేములో నిలిచి ఉండండి, పైనుండి శక్తిని పొందుకుంటారు అంటూ మీరు ఎవరిని పొందుకోబోతున్నారు? పరిశుద్ధాత్మని. నేను వెళ్ళుట మీకు మంచిది, ఎందుకంటే ఆ ఆదరణకర్త మీ వద్దకు రాడు కాబట్టి నేను వెళ్ళి ఆయనను పంపిస్తాను అని చెప్పి అదే ప్రకారం చేశాడు. ఇప్పుడు యేసు ప్రభు మీద ఉన్న ఆత్మ, యేసు ప్రభును నడిపించిన ఆత్మ ఈరోజు మన మీద కూడా, మనను కూడా నడిపిస్తున్నాడు అదే ఆత్మ. ఆయన దాచిపెట్టుకోలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి యజమానుని యొక్క సొమ్మును మనం ఎప్పుడు కూడా ఏం చేయొద్దు? దాచిపెట్టొద్దు. దేవుడు మనందరికీ ఏదో ఒకటి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్నిటికంటే గొప్పది ఏమిచ్చాడంటే రక్షణనిచ్చాడు మనకు. రక్షింపబడ్డాం మనమంతా. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి దాటించబడ్డాం. ఎక్కడి నుంచి? పేతురు అంటాడు, చీకటిలో ఉన్న మనము ఆశ్చర్యకరమైన వెలుగులోనికి దాటించబడ్డాం. అక్కడికి ఆపలేదైనా దాటించబడిన మనను రాజులైన యాజక సమూహముగా చేశాడు. అక్కడికి ఆపలేదైనా మనను ఆయనకు సొత్తుగా చేసుకున్నాడు. అక్కడ ఆపలేదైనా ఏమంటాడు? ఆయన యొక్క గుణాతిశయములను ప్రచురపరచడానికి ఆయన మనను ఒక వంశముగా ఏర్పరచుకున్నాడు. హల్లెలూయా. సో రక్షణ పొందుకున్న మనం మనకు బాధ్యత ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఎందుకంటే తిరిగి యజమానుడు రాబోతున్నాడు. ఎక్కడికి రాబోతున్నాడు అంటే మధ్య ఆకాశంలోనికి రాబోతున్నాడు. ఆయన ఇచ్చిన రక్షణను, ఆయన ఇచ్చిన పరిశుద్ధాత్మను, ఆయన ఇచ్చిన ఆశీర్వాదాలను మనము ఏ రీతిగా వాడుకుంటున్నాం అనేది ఈరోజు చాలా ప్రాముఖ్యమైన అంశం. ఆమేన్. మనం వాడుకుంటున్నామా, లేకపోతే వీడిలాగా ఒక తలాంతోలాగా మనం దాచుకుంటున్నామా? ఒక్కసారి మనను మనం పరీక్ష చేసుకోవాలి. Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దాచుకునే పరిస్థితి చాలా భయంకరమైంది. హల్లెలూయా. పొందుకున్నోడే నరకంలో పడ్డాడు, పొందుకున్నోడే చీకట్లో పడ్డాడు, పొందుకున్నోడే పురుగు చావదు, అగ్ని ఆరదు, ఆ ప్రాంతంలో ఉన్నాడు. మనం ఏమనుకుంటామంటే ప్రభువును తెలియకుంటే, రక్షణ పొందుకోకుంటే, మారు మనసు పొందుకోకుంటే, బాప్తిసము తీసుకోకుంటే, ఆత్మతో నింపబడకుంటే, ఆత్మతో నడిపింపబడకుంటే నరకంలో ఉంటాడని మనకు తెలుసు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా? ఆయన ఇచ్చిన దానిని నీవు దాచిపెట్టుకుంటే నీవు నరకంలో ఉంటావు అంటున్నాడు. కొత్తగా ఉంది కదా ఇది, కింద అదే రాయబడింది. పండ్లు కొరుకుతూ భయంకరమైన ప్రాంతం అది, చీకటి ప్రాంతం. హల్లెలూయా. కాబట్టి దేవుడు నీకు ఇచ్చిన దానిని నువ్వు దేవుని రాజ్యము కొరకు వాడుకున్నా నరకంలో ఉంటావట. ఏదో పరలోకంలో ఒక మూలను ఉంటావు. లెక్కలు అడుగుతాడంటే అవే. ప్రభు మనందరినీ నిలబడి చెప్తున్న నన్ను, కూర్చొని వింటున్న మిమ్మల్ని, మనందరినీ అడుగుతాడైనా. ఎందుకంటే మనకందరికి ఇచ్చిపోయినాడైనా. ఇక్కడ ఉట్టి చేతులతో ఏమీ లేని స్థితిలో ఎవరు లేడు ఇక్కడ. హల్లెలూయా. అందరూ పొందుకున్న స్థితిలోనే కూర్చున్నారు ఇక్కడ. ఆమేన్, హల్లెలూయా. మననందరినీ చీకట్లో నుంచి వెలుగులోకి దాటించాడైనా, మనందరినీ రాజులుగా యాజకులుగా చేశాడైనా, మనందరికీ తలాంతులు ఇచ్చాడైనా. ఇప్పుడు అది ఎంత వాడుతున్నావు అన్నదే చాలా ప్రాముఖ్యమైంది. ప్రభువా, నువ్వు నాకు ఇచ్చిన దాంట్లో నేను ఇంత వ్యాపారం చేసి ఇంత సంపాదించానయ్యా అంటావా? లేకపోతే ఎక్కడొచ్చిన గొడవలయ్యా, నువ్వు నాకు తెలుసు నీ గురించి, కాబట్టి ఎందుకు వచ్చిన గొడవ, తప్పులు ఒప్పులు అయిపోతాయేమో, చూస్తూ ఉంటాం, ఎందుకు పోవడం, ఎందుకు చేయడం అని తీసుకొని గుంతతోవి దాంట్లో దాచిపెట్టినావా ఒక్కసారి? ఆమేన్. ఇంకొక మాట చెప్తున్నాను, నరకంలో ఎవరు ఉంటారంటే సోమరులు ఉంటారు. సోమరివైనా చెడ్డదాసుడా అన్నాడు, వానికి పేరు అది. నమ్మకమైన మంచి దాసుడా, ఐదుని ఐదు చేసినోడిని, రెండుని రెండు చేసినోడిని, కానీ ఒకటిని లోపల పెట్టినోడిని ఏమంటున్నాడు?
సోమరివైన చెడ్డదాసుడా. ఈ సోమరుల్లో ఏం చేస్తుంటారు తెలుసా? అన్నిటికంటే దరిద్రమైనది సోమరితనం, అన్నిటికంటే భయంకరమైనది సోమరితనం. హల్లెలూయా. సోమరులకు నిర్లక్ష్యం ఎక్కువ ఉంటుంది. నిర్లక్ష్యం ఉన్నోడికి సోమరితనం ఉంటుంది. ఇది అక్క చెల్లెలు అనమాట. కాబట్టి ఈరోజు సోమరితనముతో బ్రతుకుతే నిర్లక్ష్యంతో జీవిస్తావు. నిర్లక్ష్యం నీలో ఉందంటే సోమరితనం నీలో ఉంటుంది. ఈ రెండు కూడా నిన్ను నరకానికి తీసుకుపోతాయి. ఇది చాలా సీరియస్ మెసేజ్ ఇది. ఆమేన్. ఊరికే మనము మామూలుగా అవును కరెక్టే అని సండే స్కూల్ మెసేజ్ కాదు ఇది. ఇక్కడ చాలా సీరియస్ మ్యాటర్ ఉంది. ఇక్కడ చదవమా 18వ వచనం.
అయితే ఒక తలాంతు తీసుకొనిన వాడు వెళ్ళి వెళ్ళి భూమి త్రవ్వి తన యజమానుని సొమ్ము దాచిపెట్టెను.
అయితే తీసుకొనిన వాడు వెళ్ళి భూమి త్రొవ్వి
బహుకాలమైన తరువాత ఆ దాసుల యజమానుడు వచ్చి వారి యొద్ద లెక్క చూచుకొనెను. అప్పుడు 5 తలాంతులు తీసుకొనిన వాడు మరి 5 తలాంతులు తెచ్చి, అయ్యా, నీవు నాకు 5 తలాంతులను అప్పగించి.
తెచ్చి అయ్యా ఒకటో దగ్గర పో,
తరువాత ఒక తలాంతు తీసుకున్న వాడును వచ్చి, అయ్యా, నీవు విత్తని చోట కోయు వాడవును, చల్లని చోట పంట కూర్చుకుని వాడవునైనా కఠినుడవని నేనెరుగుదును.
వచ్చి అయ్యా ఆహా అబ్బా, మళ్ళీ ఎందుకు తీసుకున్నావో,
గనుక నేను భయపడి వెళ్ళి నీ తలాంతును భూమిలో దాచిపెట్టి తిని, ఇదిగో నీది నీవు తీసుకొనుమని చెప్పెను.
మళ్ళీ ఎందుకు తీసుకున్నావో, మళ్ళీ ఎందుకు తీసుకున్నావో, మళ్ళీ ఎందుకు తీసుకున్నావో?
అందుకు అతని యజమానుడు వానిని చూచి, సోమరివైన చెడ్డదాసుడా,
ఏమంటున్నాడు? సోమరివైన చెడ్డదాసుడా.
నేను విత్తని చోట కోయువాడను, చల్లని చోట పంట కూర్చుకొను వాడనని నీవు ఎరుగుదువా? అట్లయితే నీవు నా సొమ్ము సాహుకారుల యొద్ద ఉంచవలసి ఉండెను, నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్ము తీసుకొని ఉందునే అని చెప్పి ఆ తలాంతును వాని యొద్ద నుండి తీసివేసి 10 తలాంతులు గలవానికి ఇయ్యుడి, కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, అతనికి సమృద్ధి కలుగును. లేని వాని యొద్ద నుండి వానికి కలిగినదియు తీసివేయబడును. మరియు పనికి మాలిన ఆ దాసుని వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి.
అంటే అది నరకమే. వెల్లుపట్టి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడుపు.
త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండుననెను.
అదే నరకం అంటే. ఇక్కడ కొరికినావు చూడు, అక్కడ కూడా కొరుకుతావు. నేను అనుకుంటాను ఆ యజమానుడు లెక్కలు చూస్తున్నప్పుడు వీడు పళ్ళు కొరికింటాడు. ఐదోడు ఐదు తెచ్చినాను, రెండోడు రెండు తెచ్చినాను, బో తెచ్చినాడు అని కదా. ప్రైజ్ లార్డ్. యజమానుడు ఇట్లుంటాడు అన్నప్పుడు మళ్ళీ యజమాని దగ్గర ఎందుకు తీసుకున్నాడట?
కొంతమంది ఊరికి తీసుకుంటారు, పడి ఉంటాయిలే అని. ఆమేన్. అందరూ తీసుకుంటున్నారు బాప్తిసం, నేను తీసుకుంటానులే అని పోతుంటారు కొంతమంది. మా ఇంట్లో తీసుకోమన్నారు, అందుకే తీసుకున్నా. అందరూ మునిగినాం నాయన, నువ్వు మునిగామన్నారట. సరేలే మునుగుతాను అన్నాడట. కానీ దానికి లెక్క అడుగుతాడు మరి. హల్లెలూయా. ఎందుకంటే అంతరంగంలో జరిగిన మార్పును బహిరంగ సాక్ష్యంగాను బాప్తిసం ట్యాంకులో దిగావు, అందరికీ చెప్పావు. కష్టం వచ్చినా, బాధలు వచ్చినా, శ్రమలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా నిలబడతావా అంటే ఎస్ పాస్టర్ అన్నావు. అందరు కూడా ఆమెందన్నారు. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు పరిస్థితి ఎక్కడుంది, ఆదావా ఎక్కడున్నావు అన్న స్థితిలోకి వెళ్ళిపోతే ఎట్లా? కాబట్టి దేవుడు నీకు ఏదైతే ఇచ్చాడో, చాలాసార్లు మనం చేసేది ఏంటంటే మన దగ్గర దేవుడు మనకి ఇచ్చింది మనం మర్చిపోతాం, లేని దానికోసం ఆరాటపడతాం, ఉన్న వాళ్ళని చూసి ఆయాసం పెంచుకుంటాం. అది కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని మౌనంగా ఆలోచిస్తే దేవుడు ఎన్నో ఇచ్చినాడు మనకు. మరి ఇచ్చింది మనం ఏం చేస్తున్నాము? ఇచ్చిన దాన్ని మనం ఏ రీతిగా వాడుకుంటున్నాము? అది చాలా ప్రాముఖ్యమైంది. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు నమ్ముకోకపోతేనే నరకంలో ఉంటాం కాదు. యేసు ప్రభు నీకు ఇచ్చిన తలాంతులను, తండ్రి యొక్క యజమాని యొక్క సొమ్మును నీవు సరి అయిన రీతిలో వాడుకోకపోయినా నరకంలో ఉంటావు. అది వాక్యం చెప్తుంది ఇక్కడ. మన వెలపలకు తొయ్యండి రావన్నీ, వాడు మనకు రాజ్యానికి పనికి రాలేదు వాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకే ఆ రోజు అపోస్తులు ఏమన్నారు తెలుసా? పునరుత్థానుడైన యేసును మేము ప్రకటిస్తున్నాము అన్నారు వాళ్ళు. హల్లెలూయా. కన్న వాటిని విన్న వాటిని చెప్పకుండా మేము ఉండలేమన్నారు వాళ్ళు. దేవునికి స్తోత్రం. కారణం ఏంటంటే దేవుడు మాకు ఆ భారం ఇచ్చాడు, దేవుడు మాకు ఆ కృప ఇచ్చాడు. ఆయన దేవదూతలకు ఇవ్వని ఒక గొప్ప భాగ్యం భరత్ కుమార్కి ఇచ్చాడు. నీ పేరు చెప్పుకో, అంత సల్లగా చెప్తాం, అది ఎవరికి వినబడదు. అది చెప్పు గట్టిగా, ఆమేన్. అందుకంటాడు సువార్త ప్రకటించు వారి పాదములు. ఆమేన్. నువ్వు సువార్త ప్రకటించాలంటే కేవలం ఒక పాస్టర్ కావాల్సిన అవసరం లేదు, పాస్టరమ్మ కావాల్సిన అవసరం లేదు, లేకపోతే ఒక సువార్తని కావాల్సిన అవసరం, బైబిల్ టీచర్ కావాల్సిన అవసరం లేదు, లేకపోతే ఒక ప్రవక్త కావాల్సిన అవసరం లేదు. సువార్త అందరూ ప్రకటించాల్సిందే. Praise the Lord, hallelujah, amen. Dance చేసి ప్రకటించవచ్చు, నిలబడి ప్రకటించవచ్చు, నడుచుకుంటూ ప్రకటించవచ్చు. తలాంతులు ఎన్నో దేవుడు ఇచ్చింటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నువ్వు ప్రకటించేవాడిగా ఉండాలి. దేవుడు నీకు ఇచ్చిన తలాంతులను దాచిపెడుతున్నావా, లేకపోతే సరైన రీతిలో వాడుకుంటున్నావా?
ఆమేన్, హల్లెలూయా. సువార్త ప్రకటించే తలాంతులు ఇచ్చాడు, పరిచర్య చేసే తలాంతులు ఇచ్చాడు. అవన్నీ ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు అవన్నీ? సోమరితనముతో దాన్ని ఏం చేసావు? అంచేసావు. హల్లెలూయా. యేసు నామములో దాంట్లో నుండి బయటికి వచ్చుదురుగాక. ఆమేన్, హల్లెలూయా. నేను నా ఆత్మీయ జీవితాన్ని నేను ఎట్లా రేపుకున్నాను తెలుసా? నేను ఎట్లా నన్ను నేను బలపరుచుకున్నాను తెలుసా? ఆమేన్. నేను ఒకటే ఆలోచన చేశాను, నేను రాత్రి ఎంత లేట్ అయినా కూడా ఉదయాన్నే లేయాలని ఆశపడ్డాను. ఎందుకంటే ప్రతి ఉదయం ఆయన కృప నూతనమైనది. ఆమేన్. ఇంకా చీకటిగా ఉన్నప్పుడే ఆయన ఒలివల కొండకు వెళ్ళాడనుంది. కాబట్టి ఆ మాట కూడా పరిశుద్ధాత్ముడు రాశాడంటే ఇంకా సూర్యుడు ఉదయించక ముందే ఏదేదో జరిగిపోతుందని నాకు తెలుసుకున్నాను. తెలుసుకొని రోషన్ తెచ్చుకున్నాను. అప్పటికి కొంచెం బలహీనత నా శరీరం అంటది, ఎందుకంటే ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనమని యేసుప్రభు అన్నాడు. శరీరం ఏమంటదంటే రాత్రి 12 అయింది కదా, రాత్రి 1 అయింది కదా, అంత పొద్దున 4కు అవసరమా, 5కు అవసరమా అని అంటా ఉంటే నాకు నా హృదయంలో ఏమనిపించిందంటే, ఇప్పుడు చూడండి, కూటి కోసం కోటి విద్యలు చేస్తుంటారు లోకంలో ఉన్న వాళ్ళు. పాలోడు ఉదయాన్నే లేస్తున్నాడు నీళ్ళ పాలు పోయడానికి. ఎన్ని గంటలకు? పేపరోడు లేస్తున్నాడు అబద్ధాలు ఇసిరి కొట్టడానికి. ఎన్ని గంటలకు? ప్రైజ్ the lord, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉదయాన్నే ఫ్యాక్టరీలకని అక్కడికని అక్కడికని పరిగెడుతున్నారు. ఎన్ని గంటలకు? ఆమె దేవునికి స్తోత్రం. అంటే ఈ దేహాన్ని, ఈ జానడు పొట్టని నింపడానికి అంత పెందల కడలేసి రైతులు ఎన్ని గంటలకు పోతున్నారు? కరువు పనికి ఎప్పుడు పోతున్నారు? దేవునికి స్తోత్రం. 6కు పోవచ్చు, 4కే లేచింటావు అంతా ఉండడానికి. ప్రైజ్ the lord. అంటే సిద్ధపడ్డానికి. మరి శరీర సంబంధమైన జానెడు పొట్ట కోసమే ఇంత ప్రయాసం ఇంత పడితే, మరి పరలోక సంబంధమైన దేవునితో మాట్లాడడానికి ఎంతగా మనం ఆశపడాలా అని ఆ తీర్మానం ఎప్పుడైతే తీసుకున్నానో, నిజంగా చెప్తున్నాను, దేవుని సన్నిధిలో ఎంత నెమ్మది దేవుడు ఇస్తున్నాడంటే అసలు అది ఎన్ని గొప్ప గొప్ప, నా ముందు ఎన్నో ఛాలెంజెస్ వస్తున్నాయి రోజు, కానీ వాటిని అన్నిటినీ ఒక చిరునవ్వుతో దాటుకుని వెళ్ళిపోతున్నా. కారణం ఏంటి? దాచిపెట్టుకోలే, దేవుడిచ్చిన ఆ కృపను వాడుకోవడం ప్రారంభించా. హల్లెలూయా. ఇక్కడ చాలా సామర్థ్యం కలిగిన వాళ్ళు ఉన్నారు, సామాన్యులు లేరు ఇక్కడ. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
గమనించింది. చెరపట్టి తీసుకొని రాబడిన ఆ చిన్నది ఆ ఇంట్లో దాసిగా ఉంది. దాసిగా ఉన్న మేడం ఏ స్థితిలో ఉంది, సారు ఏ స్థితిలో ఉన్నాడు, వీళ్ళ కుటుంబంలో పరిస్థితి ఏంటి, వీళ్ళు ఎట్లెట్లా జీవిస్తున్నారు, వీరి జీవిత విధానం ఏంటి, వీళ్ళల్లో ఏదో ఒక అశాంతి ఉంది, వీళ్ళల్లో ఏదో ఒక అసమాధానం ఉంది, వీళ్ళల్లో ఏదో ఒక సంతోషం కనబడ్డంలే, వీళ్ళల్లో ఏందో సమస్య అన్న ఆలోచనతో ఉన్నప్పుడు ఒకరోజు చూసిందేమో నయమాను గారి దేహాన్ని. ఆ ఏళ్ళు చేతులు అన్ని ఇట్లున్నాయి, ముఖం మాత్రం బంగారం, ఇదంతా. Praise the Lord. అది చూసిన మరుక్షణమే తలాంతులు కలిగింది కదా, భారం కలిగింది కదా, బాధ్యత కలిగింది కదా. మేలు చేయాలని చేయకపోతే పాపం, మేలు చేసే ఆశీర్వాదం అని సంగతి తెలిసి మెల్లిగా మేడం దగ్గరికి పోయి అన్నది, మేడం మీ ఆయనకు వచ్చిన బలహీనతకు, మీ ఆయనకు వచ్చిన రోగానికి, మీ ఆయనకు వచ్చిన సమస్యకు మా ఊర్లో పరిష్కారము దొరుకుతుంది. మా ఊర్లో ఒక దైవ సేవకుడున్నాడు, ఆయన దగ్గరికి పోతే మీ ఆయనకు బాగైపోతుంది అని ఒక శుభవార్త చెప్పింది. అదే శుభవార్త అంటే హల్లెలూయా. ఒప్పుకో ఒప్పుకో, పాపాలు ఒప్పుకో ఒప్పుకో, ఇదేం లేదు అక్కడ. మార్గం ప్రకటించింది అంతే. మనం అంతా ప్రకటించాలి మార్గం. మారతాడా మారడా, పోతాడా పోడా, జరుగుతుందా జరుగుతా, నీకు అనవసరం. అది చెప్పడం మన బాధ్యత. హల్లెలూయా. ఇప్పుడు మా ప్రసంగాలు ఇన్నోళ్ళు అందరూ రక్షింపబడ్డారా? మా ప్రసంగాలు ఇన్నోళ్ళు అందరూ బాగుపడ్డారా? 101 ప్రసంగం ఇన్నోడు కూడా పాపంలో ఉన్నాడు. భయంకరమైన ఆత్మ నింపుదల పొందుకున్నట్టే కనబడ్డది, కానీ వాడు ఈరోజు శాపంలో తిరుగుతున్నాడు. అది మన వల్ల కాదు. మనం చెప్పేది చెప్తాం, దేవుడు మాకు ఇచ్చేది చేస్తాం అంతే. అది ఒకరు వచ్చినా, ఇద్దరు వచ్చినా, 100 మంది వచ్చినా, 1,00,000 మంది వచ్చినా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చెప్పడం మన పని. దేవుడు మనకిచ్చిన తలాంతును వాడుకోవడం మన పని. దేవునికి స్తోత్రం. నాకున్న తలాంతులు అందరూ చూడాలా, చప్పట్లు కొట్టాలా, మెచ్చుకోవాలా, అజ్జాలా ఇజ్జాలా, అవి అన్నీ కూడా లోక సంబంధమైనవి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఘనతను ఎప్పుడు కోరుకోద్దు. కారణం ఏందో తెలుసా? మనను మనము ఘనపరుచుకోవడం ప్రారంభిస్తే, ఈరోజు ఉదయం 7 గంటల ఆరాధన, అదే నేను చెప్పాను. శాపం అంటే ఏంటో తెలుసా? మన సొంత ఆలోచనతో మన ఆశీర్వాదాలు పొందుకోవడానికి ప్రయాసపడతాం, అదే శాపం. సో సొంతంగా ఏవి వద్దు మనకు. Self development very very dangerous. Amen. ఒకరిని తగ్గించేవాడు, ఒకరిని హెచ్చించేవాడు ఆయన కాబట్టి ఆయన బలిష్టమైన చేతుల కింద ఉండాలంతే. హల్లెలూయా. ఆయనే అన్నాడు ఏమని? నేను ఇచ్చింది నువ్వు సరైన రీతిగా వాడుకుంటే, నేను ఇచ్చింది నువ్వు సరైన రీతిగా పెట్టుకుంటే, నేను ఇచ్చింది సరైన రీతిలో నువ్వు వాడబడితే నేను నీకు ఖ్యాతిని, మంచి పేరును నీకు ఇస్తానన్నాడు. హల్లెలూయా. అదే ఆయన చేసే పని. కాబట్టి ఆ మాట చెప్పింది. ఆ చిన్నదాని మాట నమ్మారండి, విశ్వాసంతో బయలుదేరాడు. నిజంగా it's wonderful. Hallelujah.
ఆ చిన్నదాని మాట విని ఆ సైన్యాధిపతి పరాక్రమశాలి అయిన నయమాను వెళ్ళాడంటే ఆ చిన్నది ఆ ఇంట్లో ఎంత నమ్మకంగా పనిచేసి ఉంటుంది, ఆ చిన్నది ఎంత ప్రవర్తన కలిగి జీవించింటుంది, ఆ చిన్నది ఎంత చక్కటి ఆ మేడంని ఆకర్షించేంత ప్రవర్తనలో ప్రవర్తించింటుంది. ఆమేన్, హల్లెలూయా. మనం చాలాసార్లు చిన్నది, ఇది ఎన్నికలేంది, అది ఇది అనుకుంటాం. ప్రభు అంటాడు, ఎన్నికల్లో లేని వాడిని గొప్ప జనాంగంగా చేస్తానన్నాడు, తృణీకరించబడిన దానినే మూలకు తలరాలిగా చేస్తానన్నాడు. అది ఆయన విధానం. లోకమంతా ఛీ అన్నదంటే రారబిడ్డ అని భుజం మీద ఎక్కించుకొని ఊరేగించే దేవుడు ఆయన. హల్లెలూయా. లోకమంతా అబ్బా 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 అంటే ఈడు శ్రమరా ఈయనకి అంటాడు. లోకం మనల్ని పొగిడితే శ్రమ. ఆమేన్. మునగ చెట్లు ఎక్కకండి, ఇరుగుతాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ విశ్వాసముతో వెళ్ళి అక్కడ మనకు తెలుసు ఒక కార్యం జరిగింది. నయమాను ఏం పొందుకొని వచ్చాడు తెలుసా? నెమ్మది పొందుకొని వచ్చాడు. నేను అంటాను స్వస్థత కంటే మించింది నెమ్మది. హల్లెలూయా. నెమ్మది గలవాడైపో అన్నాడు దేవుడు. నెమ్మదికి వచ్చేసాడు బయటికి. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అంత నెమ్మది పొందుకొని దైవ సేవకుని చెంత నుండి బయటకు వస్తే అక్కడొకడు ఉన్నాడు. చూడండి వాడేం చేశాడో. 2 రాజులు 5:27, 5:24, 2 రాజులు 5:24.
మెట్ల దగ్గరకు వారు రాగానే
మెట్ల దగ్గరికి వాడు రాగానే వారి యొద్ద నుండి గెహాజీ తీసుకొని ఇంటిలో చెప్పాలి అందరు గట్టిగా, దాచి వారికి సెలవీయగా వారు వెళ్ళిపోయిరి.
వారి యొద్ద నుండి గెహాజీ వాటిని తీసుకొని ఇంటిలో దాచి వారికి సెలవీయగా వారు వెళ్ళిపోయిరి. అతడు లోపలికి పోయి తన యజమానుని ముందర నిలువగా ఎలీషా వానిని చూచి, గెహాజీ, నీవెచ్చట నుండి వచ్చితివని అడిగినందుకు వాడు, నీ దాసుడనైన నేను ఎచ్చటికి పోలేదనెను.
ఆహా ఆహా ఆహా
అంతటా ఎలీషా వానితో, ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు.
చాలమ్మా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం జరిగింది అక్కడ? దైవ సేవకుడిని కృతజ్ఞత కలిగిన హృదయముతో, నిజంగా నయమాను మంచి విశ్వాసం కలిగినోడయా. ఆ పిల్ల మాటిన్నాడు, ఆ చిన్నదాన్ని మాటిన్నాడు, బంగారం పెట్టుకున్నాడు, వెండి పెట్టుకున్నాడు, బట్టలు పెట్టుకున్నాడు, ఫ్రెష్ అన్నీ పెట్టుకొని, అంటే ఇంకా నాకు స్వస్థత వచ్చేస్తుంది, నేను ఆ దైవ సేవకుని గిఫ్ట్లు చేయాలి రావాలని అంటే అది విశ్వాసం. అర్థమైందా? దేవునికి స్తోత్రం. మనం అట్లా కాదు. ఆమేన్. ప్రభువా, ఈ వారం నేను వస్తున్నా, నువ్వు నన్ను బాగు చేసినావు అనుకో, వచ్చే వారం 116 తెచ్చేస్తా.
అంటే ఇప్పుడు ఆయన బాగు చేయాలా, మళ్ళీ వచ్చే వారం కొరకు ఎదురు చూడాలి, ఈడు ఎప్పుడు తెచ్చిస్తాడు రా అని. అదేనా మనం చేసే పని? ఈయన అట్లా కాదు, ఈరోజు నేను పోతున్నా, దేవుడు నన్ను బాగు చేస్తాడు, నేను సేవకుని గిఫ్ట్ ఇస్తాను వస్తానన్న ఆ ఆలోచనతో అన్ని పనులను అన్నిటిని పెట్టుకొని బయలుదేరాడు. Praise the Lord. అదే విశ్వాసం అంటే. దేవునికి స్తోత్రం. Very powerful. ఆమేన్, హల్లెలూయా. కొంచెం విశ్వాసంలో తడబాట్లు వచ్చినాయి కానీ స్థిరపడ్డాడు, అది మంచిది. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే నెమ్మది పొందుకొని పోతుంటే ఈ ఈ యొక్క దైవసేవకుడు అన్నాడు, నాకు చిల్లిగా అవ్వకూడదు నాన్న, నువ్వు నెమ్మదిగా వెళ్ళిపో, ఇన్ని రోజులు చాలా బాధపడ్డావు నీ ఆకారం నువ్వు చూసుకొని, సో సమాధానంగా నెమ్మదిగా వెళ్ళిపో అన్నాడు. లేదయ్యా కొంచెం తీసుకోండి. వద్దు వద్దు వద్దు, నేను చేసింది ఏం లేదు, అంతా ఆయనే చేశాడు, ఆయన మాట విని నువ్వు పొందుకున్నావు కాబట్టి you can proceed అని చెప్పి పంపించేశారు. ఈ అనుకున్నాడు చేతులు మలుచుకుంటా, ఏం పాస్టర్ దగ్గర ఉన్నాను రా నేను, ఈయన తినడు నన్ను తిననీయడు, ఈయన పోడు నన్ను పోనీయడు, హల్లెలూయా. ఈ పాస్టర్ కరెక్ట్ కారా బా, కానుకలు తీసుకోవాలా, కానుకలు తీసుకోకుండా ఎట్లయినా ఎట్లా జరుగుతుంది మనకు? ఊరికే దేవుని మీద ఆధారపడతా ఉంటే కండ్లకు కనబడాలి కదా సొమ్ము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆ సొమ్ము కోసం ఉన్నాడు వీడు. ఎవరి దగ్గర? ఎలీషా దగ్గర కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సొమ్ము కోసం ఎలీషా దగ్గర ఉన్నాడు. ఈ ఎలీషా అభిషేకం కోసం ఏలియా దగ్గర ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక సేవకుని దగ్గర ఉన్నావంటే ఏదో ఒకటి కోరుకొని ఉండు, సొమ్మన్నా అభిషేకం అన్నా. అభిషేకం పొందుకుంటే ఇంకా అయ్యగారు 7 అంటే మనం 14. సొమ్ము కోరుకున్నామంటే నెక్స్ట్ స్టెప్ అదే ఇప్పుడు చెప్తా. ఆమేన్, హల్లెలూయా. నో స్వార్థం, ఏమి లేదు, దేవునికి స్తోత్రం అని వీడు ఏం చేశాడంటే కొంచెం హుషారుగా ఉన్నాడు మనిషి. ఎవరండి హుషారు? దైవ సేవకుల పేర్లు చెప్పుకొని కొంతమంది హుషారుగా తిరుగుతుంటారు. హల్లెలూయా. పాపం ఆయనను అడిగారు, అంటే చూశాడు కాబట్టి అన్ని ఇచ్చేసాడు. ఇంకా కొంచెం తీసుకుంటే ఇప్పటికి చాలే, మళ్ళీ చూసుకుంటాను, నీ ఫోన్ నెంబర్ చెప్పు, అడ్రస్ చెప్పు, నేను వస్తా అని తీసుకున్నా తీసుకుని ఉంటాడు. ఆమేన్ కదా. వచ్చి ఏం చేశాడట? దాచిపెట్టాడు. అది చేసిన పెద్ద పొరపాటు. సరే, నీకు సొమ్ము మీద సోకుంది, తెచ్చుకున్నావు, ఒక మాట అయ్యగారికి చెప్పొచ్చు కదా, అయ్యా నా కుటుంబం ఉందయ్యా, నా పిల్లలు ఉన్నారయ్యా, బట్టలు లేవయ్యా, బంగారం లేదయ్యా, ఆయన ఏదో ఇస్తానంటే ఇంకా మీరైతే మీరంటే ఓ ఏ కాకి మీకు ఎవరు లేరు, మాకన్నా కాకులు ఉన్నాయి కదా, కొంచెం ఏదో తీసుకున్నాను, దాంట్లో ఏమైనా పొరపాటు ఉంటే క్షమించండి, వద్దంటే చెప్పండి అయ్యా తీసుకపోయి. ఎంత యథార్థత ఉంటుంది దాంట్లో. కానీ ఏం చేశారు? కొంతమంది అట్లనే ఉంటారు, కట్టెరగొద్దు అటు కక్కడు, నువ్వు సేవకు పోతావు అంటే సేవ నిలబడతాం అంటే దాని అర్థం ఏంది? ఉంటావా?
ఒక ఆయన దయ్యం పట్టిన ఆమె దగ్గర పోయి ప్రార్థన చేస్తున్నాడట, నువ్వు ఉంటావా పోతావా? ఎవరితో? అది ఉంటానే అంటది, పోతా అంటదా? దానికి ఉండడానికే వచ్చింది, ఎందుకు అది గాలిది ఎక్కడ దొరకదు దానికి స్థలం. ఆమేన్. అట్లుంటారు కొంతమంది. అది చెప్పకుండా ఏమి తెలియనట్టు మన రాయలసీమ భాషలు చెప్పాలంటే నంగిలాగా వచ్చి నిలబడ్డాడు, అమాయకంగా ముఖం పెట్టి. దైవసేవకుడు ఆత్మ కలిగినోడు కాబట్టి ఎక్కడి నుంచి వస్తున్నావు నాయన అన్నాడు. బే, నేను ఎక్కడ పోలే, నిన్ను చూసుకుంటూనే ఉంటా కదా, నేను నిన్ను కనిపెట్టుకోని ఉండేటోని కదా నేను. ఆమేన్, హల్లెలూయా. అప్పుడు అంటాడు, నా ఆత్మ నీతో కూడా రాలేదా? నిజంగా చెప్తున్నానండి, ఒక ఆత్మ అభిషేకం కలిగిన దైవ సేవకునికి ఈ వరం ఉంటుంది. కొన్నిసార్లు మీరు ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చి వెళ్తుంటారు, కొన్నిసార్లు మాకు జ్ఞాపకం ఉండవు. కానీ ప్రార్థనలో కూర్చున్న తర్వాత నిజంగా ఎవరి ఎవరికి ఏ అవసరతనో అవి ప్రభు తీసుకొని ముందుకొచ్చి పెడతా ఉంటాడు. వాటిని మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. హల్లెలూయా. మీరు నిద్రపోతుంటారు కానీ మీ ఆత్మల కోసం ప్రార్థనలు జరుగుతుంటాయి ఇక్కడ. అది దేవుని ప్రేమ. ఆమేన్. ఇది ఆత్మీయ బంధం ఇది. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.